హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో మోమోస్ చట్నీని ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే 2 to 3 weeks దాకా స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని ఎలా చేసేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బాండి గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద అందులోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. ఇది 250 ml cup అండి. సో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక 5-6 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగినట్టు ఒక 6 లేదా 7 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 6 ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని సాఫ్ట్గా మగ్గేంత వరకు ఈ టమాటాలు అలాగే ఎండుమిర్చి మగ్గేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, నేను ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి టమాటా అనేది మెత్తగా మగ్గిపోయింది, అలాగే పీల్ కూడా సపరేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి మొత్తం మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా, టమాటాలని ఉడకబెట్టుకున్నాం కదా, సో ఆ బాండీని పెట్టేసుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ఎండుమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడుగు అస్సలు మాడనివ్వకూడదు. అడుగు మాడకుండా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఈ సాస్ అనేది దగ్గరగా అవుతుందన్నమాట. సో ఇలా అయిన తర్వాత ఇందులోకి సాసెస్ వేసుకుందాం. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వేసాను. ఒక 1 టీ స్పూన్ దాకా షుగర్, ఒక 1 టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలాగే 1 టీ స్పూన్ దాకా ఒరిగానో, 1 టీ స్పూన్ దాకా సోయా సాస్, 1 టీ స్పూన్ దాకా వెనిగర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈ టమాటా సాస్లో కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. చక్కగా ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకి momos chutney అనేది ఇలా దగ్గరగా అవుతుంది. ఈ టైంలో మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, momos chutney అయితే రెడీ అయిపోయింది. ఇది పిజ్జా సాస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. పిజ్జా సాస్గా యూస్ చేసుకోవాలంటే ఇంకొంచెం తిగ్గా అయ్యేంత వరకు పొయ్యి మీదే ఉంచుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీన్ని మోమోస్తో కనుక తింటే అబ్బబ్బా చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో 2 to 3 weeks దాకా స్టోర్ చేసుకోవచ్చు. గాజు సీసాలో పెట్టుకొని చల్లారిపోయిన తర్వాత చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మోమోస్లోకి కానీ లేదా పిజ్జాలోకి కూడా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో మోమోస్ రెసిపీస్ని పోస్ట్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.